Welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇది వచ్చేసరికి బ్యాక్ హుక్స్లు బ్లౌజ్ అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓన్లీ కటింగ్ వరకేని. సింపుల్ మెథడ్లో ఈజీగా చాలా చాలా ఈజీగా చూపిస్తాను చూడండి. కటింగ్ కానీ చాలా బాగుంటుంది. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా మీటర్ బావు కావాలి. మామూలు సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక వన్ మీటర్ అయితే సరిపోయింది అనమాట. ఎందుకంటే ఇది అసలు ముందు పక్క ఫ్రంట్ వైపు జాయింట్స్ అనేవి ఉంటాయి. జాయింట్ మనం సపరేట్ అవ్వదు, ఫోల్డింగ్ మీద తీసుకోవాలన్నమాట. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో. ఇదిగోండి, ముందు రెండు ఎడ్జ్లని నా వైపు పెట్టుకొని ఫోల్డింగ్ అవుట్ సైడ్ పెట్టాను. ముందుగా ఒక ఎడ్జ్లని సమానంగా ఉండడం కోసం ఒక ఖర్చు గీసుకొని, అలాగే కొంచెం మనం ఒక హాఫ్ ఇంచి ఖర్చులు కానీ డ్రా చేసుకున్నాను అనమాట. ఓకేనా? అలా అలా డ్రా చేసుకొని ఇప్పుడు ముందు మెయిన్ టక్స్ ఉంది కదా, బ్యాక్ టక్స్, ఆ టక్స్ నుంచి షోల్డర్ మధ్యలోకి సెంటర్ భాగాన్ని పట్టుకొని అలా చూడండి, అలా రెండు సెంటర్ భాగాన్ని అలా పట్టి ఫోల్డ్ చేసుకొని నీట్గా అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసి ముందు మెయిన్ స్టిచ్చింగ్ దగ్గరకు ఒక కుట్టు, తర్వాత ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కానీ మనం ఎంత కావాలంటే అంత ఖర్చు అనేది పైకి పెట్టుకోవాలి. ఓకేనా? అలా అలా పెట్టేసి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మంచి మంచి టిప్స్ అన్నీ మిస్ అయిపోతారు. ఇప్పుడు ఆ సోలార్ పాయింట్ అక్కడ నుంచి చంక మొదటి కుట్టు కాడ ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ చుట్టు కొలత కాడ, ఆ కుట్టు దగ్గరకు ఒక డీస్ మార్క్ పెట్టుకొని నీట్గా అక్కడి నుంచి అక్కడికి కొలుచుకోవాలన్నమాట. చూడండి, అక్కడి నుంచి కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఆ సెవెన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ముందుగా ఒక పావు ఇంచి మనం ఎడ్జ్లన్నీ అలా నీట్గా పెట్టేసి ముందుగా ఒక డీస్తోని డ్రాయింగ్ చేసుకోవాలి. అలా అలా డ్రాయింగ్ చేసుకొని ఇప్పుడు అక్కడి నుంచి మనం అనేది చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎయిట్ ఇంచెస్ అనమాట. ఎయిట్ ఇంచెస్కి ఒక టూ అండ్ హాఫ్ అనేది ఖర్చుకు పెట్టుకున్నాను. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసి ఇప్పుడు మార్కింగ్ ఎలా అయితే పెట్టానో అలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా అలా మార్కింగ్ చేసుకున్నాక అలా మార్కింగ్ చేసుకున్నా అంటే నేను పొడుగు అనేది చూసుకుంటున్నా చివర కూడా పెట్టడం కోసం అని చెప్పేసి. ఓకేనా? మొత్తం టోటల్ పొడుగు వచ్చేసరికి చూడండి, అలా ముందుగా ఒక గీత మార్కింగ్ చేసుకొని నీట్గా పర్ఫెక్ట్గా. ఇప్పుడు వచ్చేసరికి నెక్ విడ్త్ రెండు పావు, ఎందుకంటే అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. అలాగే షోల్డర్ పాయింట్ని ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు ఒక పావు ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. కటింగ్ సారీ కటింగ్ మార్కింగ్ చేసుకోవాలి. అక్కడికి వచ్చేసరికి ఐదు మీద రెండు గీతలు వచ్చిందనమాట. ఓకేనా? ఈ ఐదు మీద రెండు గీతలు వస్తే నేను అక్కడ నుంచి మళ్ళీ అది కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకొని ఐదున్నరకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా అలా మార్కింగ్ చేసుకొని నీట్గా స్కేల్తో అలా కరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసేయాలి. అలా అలా మార్కింగ్ చేసాక అమ్మ అలా ఒకటి మనం డ్రాయింగ్ అని మీకు ఫుల్గా నీట్గా కనిపించడం కోసం అని చెప్పి అక్కడి నుంచి అక్కడికి ఒకటి బావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసా. ఇలా కరువు స్కేల్తో నీట్గా తీసుకొని మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకొని నెక్ అది డీప్ నెక్, నెక్ ఎంత మనకి బ్రాడ్ ఎంత ఉందని చూసుకోవాలన్నమాట. త్రీ ఇంచెస్ ఉంది, దానికి త్రీ అండ్ హాఫ్ పెట్టాను అనమాట. మూడే మూడు ఇంచీలు ఉంది అంతే. ఓకేనా? అలా అలా పెట్టేసి అక్కడ రెండున్నర ఇంచీలు అనేది పెట్టేసాను మార్కింగ్. అలా అలా పెట్టేసి రెండు కూడా పాయింట్స్ అన్నీ కలుపుకొని ఒక బాక్స్ షేప్లో డ్రాయింగ్ చేసేసాను. అలా డ్రాయింగ్ చేశాక ఇప్పుడు కరువు స్కేల్తో నీట్గా రౌండ్ షేప్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, అక్కడ అంటే రెండుకి యువతల పక్క రెండు గీతలు పెడితే రెండు పావు అని, అవతల పక్క రెండు గీతలు పెడితే అంటే పావు తక్కువ రెండు ఇటు అని, అటు అయితే అటు పెడితే రెండు పావు అని అర్థం అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు షోల్డర్ చూశాను కదా, మొత్తం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకేమో కొంచెం డౌన్ అంటే కొంచెం అవతల పెట్టుకుంటే బాగుండా అనిపించింది. ఎందుకంటే షోల్డర్ అనేది మరీ చిన్న అమ్మాయి కదా, ఎక్కువ ఎందుకులే అని చెప్పి ఒక పావించి షోల్డర్ తగ్గించేసాను. మళ్ళీ మార్కింగ్ అనేది చేశాను అనమాట. ఓకేనా? అలా అంటే ఆ బ్లౌజ్ ప్రకారం పెడితే గోళ్ళ జారుతున్నాయి ఉంది, అందుకని చెప్పి నేను షోల్డర్ అనేది ఒక పావించి తగ్గించాను. ఓకేనా? అంటే షోల్డర్ పెద్దదైపోయినా జారిద్ది, చిన్నదైపోయినా జారిద్ది. అలా అలా కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా సరిపోయింది సెవెన్ ఇంచెస్ కాడికి. ఓకేనా? అలా మనం చేసే మార్కింగ్ కానీ చెస్ట్ లూజ్ కానీ మనం అట్లా తీసుకుంటే మనకి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా అంటే నీట్గా వస్తుంది. మీరేనైతే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. అలా ముందుగా కట్ చేసేసండి, ఎడ్జ్లన్నీ సమానంగా కట్ చేసాక క్లాత్ని ఇలా అంటే నేనైతే తిప్పుకుంటున్నాను, కానీ మీరైతే తిప్పుకోకండి, మీరే తిరగండి, ఓకేనా? కొత్త వాళ్ళైతే ఓకే, సీనియర్లకి అయితే చెప్పాల్సిన పని లేదు, ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి. ఇది కేవలం రాని వాళ్ళకి, కొత్త వాళ్ళు నేర్చుకోవడం కోసం మాత్రమే బ్యాక్ హుక్స్ బ్లౌజ్ అనమాట, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే ఒక మార్కింగ్ అనేది డ్రాయింగ్ చేసాం కదా, దానికి వన్ ఇంచి యువతలకు పెట్టుకొని మార్కింగ్ కరెక్ట్గా ఫోల్డ్ చేసి మనం అక్కడ ఒక నా మూడున్నర ఇంచీలు లేదా పావు తక్కువ నాలుగు ఇంచులు కడిగి అక్కడ ఒక మార్కింగ్ చేసేసి బ్యాక్ డాట్ కోసం అటు ఇటు హాఫ్ ఇంచ్ యాడ్ చేసి తీసేసాను. అక్కడ కూడా కింద ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేశాను అనమాట. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఈ ఫిల్ట్ పట్టాక మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా? అలా అలాగే టక్స్లు పెట్టుకోండి. అలా టక్స్లు పెట్టుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేసి ముందుగా నేను హ్యాండ్ కట్ చేయకుండా ఫ్రంట్ పట్టు తీద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు ముందు హ్యాండ్ కట్ చేసుకోవడం బెస్ట్ అనిపించి మళ్ళీ నేను అది రివర్స్ చేసి హ్యాండ్ అనేది తీసుకున్నాను అనమాట. ముందు ఇలా కూడా కట్ చేసుకోవచ్చు, హ్యాండ్కి జాయింట్లు పడతాయి. అలా జాయింట్ పడకుండా నేను ఒకేసారి ముందుగా హ్యాండ్ అయితే ఫోల్డ్ చేసి హ్యాండ్ కట్ చేస్తాను అనమాట. మళ్ళీ జాయింట్లు ఎందుకు వేయటం అని చెప్పేసి, ఓకేనా? అలా అలా నీట్గా పరుచుకొని చూడండి, అలా అస్సలు జాయింట్ అనేది పడదండి, చాలా నీట్గా ఉంటుంది. జాయింట్ అయితే అసలు దీనికి అవసరం లేదు. బ్లౌజ్ కూడా చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట, ఓకేనా? అంటే చూడండి, చెస్ట్ లూజు ఎయిట్ వచ్చిందంటే మనకి ఎయిట్ ఎయిట్ పద్దెనిమిది పదహారు పదహారు ముప్పై రెండు సైజు బ్లౌజ్ అనమాట. ఇది చెస్ట్ లూజ్ పద ముప్పై రెండు, నడుము లూజు కాదు, ఓకేనా? అలాగైతే అలా ముందుగా నాలుగు ఫోల్డింగ్లు వేసుకొని చూడండి, అలా కొంచెం మార్కింగ్ కరెక్ట్గా ఎడ్జ్లన్నీ సమానంగా మార్కింగ్ తీసుకొని ముందు జాకెట్ ఎలా ఉందో ముందు అలా డ్రాయింగ్ చేశాను. అలా డ్రాయింగ్ చేశాక ఒకసారి మళ్ళీ కొలతలు పెట్టుకుంటున్నాను అనమాట. మనకి మూడు ఇంచీలు పెట్టుకున్నాం, ఏడుతో వచ్చింది కాబట్టి మూడు ఇంచీలు డౌన్, ఓకేనా? అలా అలా మూడు ఇంచులు డౌన్ పెట్టుకుని చెయ్యి వచ్చేసరికి దగ్గర నాలుగున్నర పావు తక్కువ ఐదు అయితే అమ్మాయికి సరిపోద్ది, బాగా సన్నగా ఉంటుందని చెప్పాను కదా. అక్కడ నుంచి ఏడు ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేశాను. చంక చుట్టు కొలత అనేది ఏడు ఇంచీలు వచ్చింది కాబట్టి ఆ దాన్ని టేపును సమానంగా నిలువుగా పెట్టుకొని ఒక రెండు ఫోల్డింగ్లు చేసి అట్లా చూడండి, అక్కడ ఒక బాక్స్ షేప్ లాగా డ్రాయింగ్ చేసుకోవాలి. అలా డ్రాయింగ్ చేసుకుంటే మనకి చంకల్లో ముడతలు రాకుండా తిత్తులు లేకుండా నీట్గా ఉంటుంది. ఒకటి పావు దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను, కానీ మనం ఒక వన్ ఇంచుకే మార్కింగ్ చేయాలి, ఎందుకంటే పావు ఇంచు అనేది ఖర్చులు తీసేయాలి, ఓకేనా? అలా చూడండి, అలా చూడండి, అలా మార్కింగ్ చేసుకొని నీట్గా అక్కడ కూడా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు అలాగే రెండున్నర ఇంచుల ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు కూడా అక్కడ ముందుగా అదే మన లోచం కోసం ఒక వన్ ఇంచుకి అక్కడ ఇక్కడ కింద వచ్చేసరికి హాఫ్ ఇంచి పెట్టేసి కరువు స్కేల్ అలా నీట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా అలా నీట్గా మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? అలా మార్కింగ్ చేసేసి అది చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అలాగే రెండున్నర ఇంచుల కాడికి ఖర్చుల కాడికి మార్కింగ్ చేసుకోవాలి. సింపుల్ మెథడ్ అండి. మీరైతే వీడియోని ఎక్కడ స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి నాకు. ఓకేనా? అలా అలా నీట్గా కట్ చేసేసేయండి. అలా అలా నీట్గా కటింగ్ చేసేసి టక్స్లు పెట్టేసి పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం దాన్ని ఆ పార్ట్ అనేది ఇట్లా ఓపెన్ చేసుకొని మనం ఇప్పుడు మనకి జాయింట్ లేకుండా రావాలి. అంటే అంటే మనం బ్యాక్ హుక్స్లు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ అనేది లేకుండా క్రాస్గా వేసుకోవాలన్నమాట పీస్ అనేది. ఎందుకంటే మనం క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఓకేనా? అలా ఇలా క్రాస్గా వేసుకొని నీట్గా ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? అలా అలా పెట్టేసినాక ఒకసారి ఈ బ్యాక్ పార్ట్ అనేది నీ అలా పెట్టుకోవాలి. అలా పెట్టినా కానీ మనకి క్రాసే వస్తుందండి. అసలు అమ్మాయి వేసుకుంది సూపర్ అంటే సూపర్ ఉంది బ్లౌజ్ అయితే. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు నేను వెళ్ళాను ఇక్కడ మా చుట్టాల రిలేటివ్ అని. అయితే అమ్మాయి బ్లౌజ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. భలే ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్గా వచ్చేసింది. నేను ముందుకి స్టార్ నెక్ పెట్టాను అనమాట. అలా దగ్గర దగ్గరగా ఆరు ఇంచులు పెట్టుకున్నాను లూజ్ పొడుగు వచ్చేసరికి ఆమ్రా. అలాగే ఇక్కడ ఐదున్నరకి మార్కింగ్ చేసుకొని నీట్గా ఆ లోపల ఖర్చుకు ఒక లోచం కోసం పావు ఇంచి మార్కింగ్ చేసుకున్నాను. నేను మధ్య మధ్యలో మర్చిపోతుంటానని, నాకు మతిమరుపు ఎక్కువ వచ్చింది అందుకని. కాకపోతే ఈ మిషన్ పైన ఎలా కొంచెం కొంచెం గుర్తుందనమాట, అలా చేస్తున్నాను. ఎందుకంటే నాకు మతిమరుపు బాగా ఎక్కువగా ఉంది ఇప్పుడు, మైండ్లో కొంచెం బాగాలేదనమాట. అలాగా ఫ్రంట్ డాట్స్ రెండు ఫోల్డింగ్ చేసి పట్టుకొని మెయిన్ డాట్ కాడ నుంచి షోల్డర్ సగ భాగం చేసుకొని అలా చూడండి అలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి పదకొండున్నర ఉందో నేను పన్నెండున్నర పెట్టాను అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసి ఒక మార్కింగ్ అనేది చేసేసాను.
అలా చేసేసిన తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి నాలుగో హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైనుంచి అయితే నాలుగో హుక్స్, కింద నుంచి అయితే రెండో హుక్స్, ఎలా తీసుకున్నా పర్లేదు. ఓకేనా? అలా అనమాట. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి రెండు రెండున్నర మళ్ళీ రెండు ఇంచీలు, అంటే అమ్మాయి సన్నగా ఉంటుంది కదా, ఎక్కువ మనం పెట్టకూడదు. అలాగే బ్యాక్ డాట్ కోసం కూడా రెండు ఇంచీలు పెట్టుకుంటే సరిపోద్ది. రెండు రెండు బావు అయితే ఎక్కువే, అదే ఎక్కువ తనకి. ఓకేనా? అలా అలా చెస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. అందుకని అక్కడికి వచ్చేసరికి రెండు ఇంచులకు పెట్టుకొని అక్కడ మళ్ళీ రెండు ఇంచులకు మార్కింగ్ చేసేసి అటు ఇటు ఒక పావు ఇంచు మార్కింగ్ చేసేసాను. అక్కడి నుంచి కూడా మనం ఒక ఒకటిన్నర ఇంచు కాడ గ్యాప్ ఉంచుకొని అక్కడ నుంచి మళ్ళీ మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? చాలా నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చేస్తుందండి. మీరైతే బ్లౌ మాలో మీ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు దీనికి స్టార్ నెక్ కోసం చూడండి. అట్లా నేనైతే ఇలా మార్కింగ్ చేసేస్తాను అంతేనే, నాకు అంచనా అలవాటు. కొలతలు అయితే ఏం చెప్పలేదు. ఇప్పుడు ఆరు ఇంచులు పెట్టాను కదా, ఒక రెండు ఇంచీలు అంటే పైనుంచి కింద వరకు నాలుగు ఇంచుల కాడికి మార్కింగ్ చేసుకొని ఆ పాయింట్ అనేది రెండు ఇంచుల కాడి నుంచి ఇటు కలుపుకోవాలి. మీకు అంచనాలు చెప్పాను, నేను కొలిచినా కానీ అంతే వస్తుంది. నేనైతే కొలత పెట్టలేదు కానీ మీకు చెప్తున్నాను రామారిగ్గా. మీరు ఎప్పుడైనా కట్ చేసుకోవాలి అలా అనుకుంటే ఈజీ మెథడ్గా నేను మీకు చెప్తున్నాను అన్నమాట ముందుగా. ఓకేనా? అలా అలా ఎక్స్ట్రా ఉన్న తీసేయాలి, మొత్తం కట్ చేసేసేయాలి. అలా కట్ చేసినాక ఇప్పుడు నెక్ కూడా మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? అలా చాలా బాగుంటుందండి బ్లౌజ్ అయితే మాత్రం, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక చూడండి, చూసారా షేప్ అంటే అక్కడ మధ్యలో జాయింట్ అనమాట అది బ్యాక్ హుక్స్లకి చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ. వీడియోనైతే ఎక్కడ క్లిప్ క్లిప్ చేయకండి. ఓకేనా? ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం అనమాట. ఈ క్రాస్ బెల్ట్కి అయితే ఖచ్చితంగా జాయింట్ పడుతుంది. అంటే ఎందుకంటే మనకి పెద్ద పీస్ ఒకే దీంట్లో రావాలంటే రెండు వైపులకి కొంచెం కష్టం అనమాట ఫోల్డింగ్ మీద. అయినా ట్రై చేసి నేనైతే వేసాను అనమాట. ఇక చూడండి, రెండు పీసులన్నీ ఒకే లైనింగ్ అయితే వచ్చేస్తుంది కానీ ఫ్రెండ్స్ మెయిన్ క్లాత్లో అయితే రాలేదు. నేను మెయిన్ క్లాత్ కంపల్సరీగా జాయింట్ పడుతుంది, లైనింగ్కి అయితే మాత్రం మనకి జాయింట్ అవసరం లేదు. ఓకేనా? అంటే అదే పీస్ సరిపోయిద్ది అనమాట. ఓకేనా? అలా త్రీ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్, అలాగే తొమ్మిది ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజే కదా. అలా అలా మార్కింగ్ చేసుకొని అక్కడ కూడా మూడు ఇంచులు తీసుకున్నాను. అలా తీసుకొని మార్కింగ్ చేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. అలా నేను అంత తీసుకున్నా అదంతా పెట్టనండి, నేను ఎక్స్ట్రా కొంచెం తీసుకుంటా సేఫ్ బెల్ట్కి ఎప్పుడు కూడాను. ఓకేనా? అలా అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు లైనింగ్ అయితే మొత్తం కటింగ్ అయితే అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పీసులు నేను అలా పెట్టేసి ఇప్పుడు మళ్ళీ నీట్గా మెయిన్ క్లాత్ అనేది తెచ్చుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒకసారి నా వీడియో చూడండి, మీరు ట్రై చేయండి. మీకు ఒకవేళ కుదరలేదు, బాగోలేదంటే అప్పుడు అనేది నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి, బాగుంటే బాగుందని, బాగోలేకపోతే బాగోలేదని. వీడియో ముందు అసలు మీరు ట్రై చేస్తే కదా మీకు తెలిసిద్ది, ఓకేనా? అలా సింపుల్ మెథడ్ అండి, ఈజీగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ కోసం లైనింగ్ పార్ట్ అనేది ఫోల్డ్ చేసుకొని నీట్గా, ఓకేనా, అలా అలా పెట్టేసి నీట్గా కట్ చేసేసండి మెయిన్ క్లాత్ని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు లైక్ చేయడం ఒకవేళ తెలియదు మాకు అనుకుంటే మన బొట్టల వేన ముద్ర ఇలా ముడుచుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి తమ్మేలు అక్కడ. దాన్ని మీరు దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఒక లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నాకు ఈ వీడియో అనేది షేర్ చేసినట్టు అవుతుంది అనమాట, నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? అలా ఇప్పుడు మెయిన్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అంటే మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు దీనికి, ఎందుకంటే పీస్ అడ్జస్ట్మెంట్ కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేస్తున్నాను. మనకు బ్యాక్ పార్ట్ ఏంటంటే ఓపెన్ కదా, ఓపెన్దే తీసుకోవాలి, ఓకేనా? అలా అలా కింద కూడా ఎడ్జ్లని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేనైతే ప్రతిదీ మీకు చూపిస్తున్నాను సింపుల్ మెథడ్లో, మీరైతే చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి క్లాత్, మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా వేసేసుకొని చూడండి. ముందుగా మనకి క్రాస్ పీ క్రాస్ లాగే వేసుకోవాలి, ఎందుకంటే మనకి క్రాస్ లాగా వేసుకుంటేనే కదా మనకి క్రాస్ కటింగ్ అనేది వస్తుంది, ఓకేనా? అలా నీట్గా నేను ఎటు నుంచి వస్తే ఎటు వస్తుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని చూసుకొని వేసుకుంటున్నాను అనమాట మనకి. ఎందుకంటే ఈ బ్యాక్ హుక్స్కి మాత్రం మనకు ఫ్రంట్ పార్ట్లో కటింగ్ లేకుండా నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా మనం ఎలానే వేసుకోవాలన్నమాట, ఓకేనా? ఒకవేళ పీస్ ఒకవేళ జాయింట్లు పడితే చివరికి మనం వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా ఎక్కడ పడుతుందంటే మనకి ఈ సేప్ బెల్ట్ దగ్గర కింద కింద వైపు అనేది పడతాయి అన్నమాట, ఓకేనా? అలా రెండు ఫోల్డింగ్లు చేసేసి క్రాస్గా వేసుకొని మనం చుడీ హ్యాండ్కి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలన్నమాట. అలా వేసేసి అలా స్ట్రైట్గా పెట్టేయవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఇలా స్ట్రైట్ పెట్టినా మనకి క్రాసే వస్తుంది అనమాట. నాకైతే అక్కడ కొంచెం పీస్ తగ్గిందండి, ఆ పీస్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా?
అలా కట్ చేసేస్తాను చుట్టూ. ఇలా కట్ చేసుకోండి నీట్గా. నెక్ దగ్గర కట్ చేయకుండా మామూలుగా చుట్టూ ఉన్నది మాత్రం కటింగ్ చేసేసాను. నాకైతే అక్కడ చిన్న చిన్న పీసులు రెండు పడ్డాయి అంతేనండి, ఎక్కువ కూడా కాదనమాట. కానీ ఆ పీస్ కూడా చాలా, బ్లౌజ్ పీస్ కూడా చాలా చిన్నది వచ్చింది. కాకపోతే నేను అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళేమో దానితో బ్యాక్ హుక్స్లు అని అడిగారు. బ్యాక్ హుక్స్లో ఎన్నో టైప్స్ ఉన్నాయి మనం కుట్టుకోవాలంటే, కానీ నేను ఒకే మెథడ్లో తీసేసాను అనమాట. అంటే అదే సారీ ఫ్రెండ్స్, నేను ఈ మెథడ్లో చూపించాలి. ఇది పర్ఫెక్ట్గా బాగుంటుంది, ఫిట్టింగ్ మనకి ఒంటికి అద్దినట్టు వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను మీకు ఇవి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు అక్కడ జాయింట్ వచ్చింది, నేనేం చేశానంటే మర్చిపోయి కట్ చేసేసాను జాయింట్ అని. చెప్పాను కదా నాకు మతిమరుపు ఉందని, ఒక్కోసారి నేను అలా చేస్తాను, కానీ మీరు ఆ జాయింట్ అయితే సేప్ అవుట్ చేయొద్దు. నేనైతే అక్కడైతే జాయింట్ అనేది కట్ చేసేసాను, మీరైతే కట్ చేయకండి. ఓకేనా? అలా మీకు అర్థమవుతుంది కదా. మీకు అర్థం అవ్వకపోతే ఇంకొకసారి నన్నైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కామెంట్ బాక్స్లో మీ డౌట్ ఏంటో చెప్తే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? అలా బ్యాక్ బెల్ట్ కోసం ఆ బెల్ట్ తీసుకొని మిగతా పీసులని ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకోవడం. ఓకేనా? అలా ఇప్పుడైతే జాకెట్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారానే వస్తుంది అనమాట. ఓకేనా? అలా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫస్ట్లో చెప్పాలి, కానీ నేను లాస్ట్లో చెప్తున్నాను. ఓకేనా? అందరూ బాగున్నారు కదా? నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ములు, నా అన్నలు అందరికీ.